Anantapuram గుత్తిలో శిథిలావస్థకు చేరుకున్న పాత ఆర్టీసీ బస్టాండ్ స్థానంలో నూతన బస్టాండ్ నిర్మాణానికి ప్రభుత్వం 5 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. ఈ మేరకు శనివారం నూతన బస్టాండ్ నిర్మాణ పనులకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి టీజీ భరత్తో పాటు Anantapuram జిల్లా గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ Anantapuram జిల్లా అధ్యక్షులు పూల నాగరాజు, రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ బోర్డు చైర్మన్ వెంకట శివుడు యాదవ్ హాజరయ్యారు. వీరితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక విజనరీ లీడర్ చంద్రబాబు గారు లాంటి వాళ్ళ ఆలోచన ఎట్లుంటుందనేది ఇది ఒక ఉదాహరణ. మనకి బడ్జెట్లు ఇష్యూస్ ఉన్నా, డబ్బులు ఇష్యూస్ ఉన్నా, అంచెలంచెలుగా ఇంపార్టెంట్ ఇష్యూస్ అన్ని అటెండ్ అవుతూ కంప్లీట్ చేసే దిశలో ఎప్పుడు సార్ మాట్లాడుతున్నప్పుడు కానీ, మీటింగ్స్ పెట్టినప్పుడు కానీ ప్రయారిటీ ఇచ్చి చేయమని చెప్తారు.
ఇప్పుడు నీకు రావాలా నాకు రావాలా చెప్పు. మళ్ళీ నీకు రావాలా నేను పక్కన పెట్టేయాలా చెప్పు.
ఇది ఒక ఉదాహరణ. మనకి చైర్మన్గా ఇక్కడ ఉండడం నారాజ్ గారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. సో చెప్పారు బ్రీఫింగ్, ఇక్కడే ఈ బస్ స్టాండ్ ఎంత ప్రాబ్లం ఉండింది, ఎన్ని ఇష్యూస్ ఉండింది, ఈవెన్ మనుషులు పోతున్నప్పుడు కూడా పైన స్లాబ్లో రాళ్ళు కూలి పడేది, ఆ పరిస్థితి ఇది ఉండేది. ఇమ్మీడియట్గా అటెన్షన్కి రావడము, 5 కోట్లు శాంక్షన్ చేయడము, మోడ్రన్ అంటే మోడ్రన్గా ఈ బస్ స్టాండ్ తీర్చిదిద్దబోతున్నారు మన నారాజ్ గారు. వాళ్ళు టీం అంతా ఒక నీట్గా ప్లాన్ చేసుకొని త్వరలో ఇక్కడ బస్ స్టాండ్ ఏర్పాటు చేసే దాంట్లో we are working on it. ఇవే కాకుండా అభివృద్ధి పనులు కానీ సంక్షేమం కానీ ఒక ఎన్డీఏ ప్రభుత్వంతోనే పాసిబిలిటీ అవుతుంది. ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏమంటే, ఈరోజు మీరు చూస్తే అంబాటి రాంబాబుది చూసింటారు, ఈ పాటికి ఏం మాట్లాడతాడండి? బుద్ధి జ్ఞానం ఎవరికన్నా ఉందా అట్లా మాట్లాడే వాళ్ళకి? అసలు కామన్ సెన్స్ ఉందా అనిపిస్తుంది నాకు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తిని పెట్టుకొని ఇష్టానుసారం బూతులు మాట్లాడితే మనం అందరం ఊరికే ఉండాలనా? బొంబాటి చేస్తారు. ఇప్పుడు ఆయనకి నాకు తెలిసి ఫోర్త్ డిగ్రీనో ఫోర్త్ ఫిఫ్త్ డిగ్రీ మూతికి పెడితే మాటలు సకం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అంటే వాళ్ళకి దిక్కు చోట I mean అసలు అర్థం అవుతా లేదా సబ్జెక్టు, లేకపోతే ఇట్లే బిహేవ్ చేస్తే రేపు మరి వస్తారన్న ఆలోచన ఉందా నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే ఎవడట మాట్లాడండి, బర్త్డే చేస్తే రపరప గొర్రెలు నరుకుతారు, రక్తాలు వేస్తారు. అసలు what is happening? అసలు ఈ పార్టీని మరి కంప్లీట్ బ్యాన్ చేసి పడేయాలా? నాకు తెలిసి ఈ మధ్య మీరు ట్రంప్ చూసింటారు, వెనిజులా ప్రెసిడెంట్ ఎత్తుకోపోయినారు. ట్రంప్కి నాకు లెటర్ రాయాలని ఉంది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ ఎత్తుకోపోయి అక్కడ యుఎస్లో ఖచ్చితంగా ఆయనకి అక్కడ చేయాల, ఇక్కడ కాదు. అక్కడ శిక్ష చేస్తే అక్కడ 300, 400, 500 ఏళ్ళు, లేకపోతే అసలు ఇంకా ఇమీడియట్గా ఉరి తీస్తారేమో ఆ రకంగా. అంటే కాంట్ ఎక్స్పెక్ట్ అండి. ఏమా బిహేవియర్ ఒక ముఖ్యమంత్రి స్థాయి. అసలు నేను ఆ మాట కూడా రిపీట్ చేయలేకపోతున్నా. అసలు అంత ఘోరమా అంటే అసలు వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఉండే నాయకులు ఆలోచన చేయాలా, మీ పార్టీ ఏ రకంగా ఆలోచన ఉంది, వాళ్ళ తీరు ఏమి అనేది ఆలోచన కూడా లేదా మీకు? అట్లాంటి నాయకుల దగ్గర మీరు పనిచేస్తున్నారంటే మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాయి. నిన్న కూడా తిరుమలది కూడా అసలు సిగ్గు శరం లేకుండా దాన్ని కవరప్ చేసుకుంటారు. అరే తప్పు జరిగింది. ఇప్పుడు జనరల్గా ఏమి ముఖ్యమంత్రి స్థాయిలో ఏమన్నా ఇష్యూస్ ఉంటే అన్నీ తెలియకపోవచ్చు. ఆయన అసలు దాన్ని డిఫెన్స్ చేసుకోవడంతో దాని అర్థం ఏమి అంటే ఆయన ఉన్నట్లే కదా పాత్ర, ఆయన గ్యారంటీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి అంత డిఫెన్స్ చేస్తున్నారు. లేదు అంటే దేవుని దగ్గర పోయి తప్పయింది నన్ను క్షమించని చెప్పి అది చేస్తే క్రెడిబిలిటీ పెరుగుతుంది. అసలు అంత కూడా కామన్ సెన్స్ లేకుండా పనిచేస్తున్నారు వాళ్ళ పార్టీలో కానీ ఆయన నాయకత్వము, ఆయన ఐడియాలజీ వెరీ హారిబుల్. ఈరోజు అంబాటి రాంబాబు గారికి మాత్రం ఖచ్చితంగా అంటే క్రిమినల్ కేసెస్ పెడతారు. ఎట్లా అనేది ఫ్యూచర్లో నోరు ఇప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒకవేళ విమర్శించాలంటే సబ్జెక్ట్ పైన మాట్లాడాలి, అంతేగాని ఇష్టానుసారం మాట్లాడితే చాలా బాధాకరం. అలాగే నేను నిజంగా చెప్తున్నా, దావోస్ పోయినప్పుడు నాకు ప్రెసిడెంట్ గారికి దొరికిందంటే లెటర్ ఇచ్చి మా జగన్మోహన్ రెడ్డిని ఎత్తుకోపోండి సార్ అని చెప్పి చెప్పాలని అంత ఇదిలో ఉండింది నాకు. ఎందుకంటే అప్పుడే ఇది ఇష్యూ బయటికి వచ్చిందన్నమాట. తిరుమల మాట్లాడుతున్నా అంటే something is wrong with their party. వాళ్ళు కానీ సరి చేసుకోకపోతే సింగిల్ డిజిట్కి పడిపోతారండి.